ఎన్నికల్లో రాగడి లక్ష్మారెడ్డి విజయమే లక్ష్యంగా బోడప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యకుడు మందా సంజీవారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ముఖ్యతిథిలిగా నగర మేయర్ సామల బుచ్చిరెడ్డి కార్పొరేటర్లు కోఆపేషన్ సభ్యులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మందా సంజీవారెడ్డి మాట్లాడుతూ రాముడిని మొక్కుదాం బీజేపీని తొక్కుదాం రాముడి పేరు చెప్పుకుని రాజకీయం చేసే బీజేపీని బీజేపీతో కుమ్మకైన కాంగ్రెస్ ని మల్కాసిగిరిలో తన్ని తరిమేద్దామని సంజీవారెడ్డి పిలుపునిచ్చారు కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు కానీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి నెక్కి రైతులకు ఇచ్చిన ఒక హామీ కూడా నెరవేర్చలేదన్నారు కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం మల్లారెడ్డి గారి నాయకత్వం మల్లారెడ్డి గారి నాయకత్వం ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం అందరికీ నమస్కారాలు ఈరోజు బోరుపల్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇప్పుడే బోడుపల్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లు గౌరవ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జిగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సమావేశంలో గౌరవ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవిగౌడు గారు గౌరవ కార్పొరేటర్లు పార్టీ సెక్రటరీ కృష్ణ గారు అదేవిధంగా గౌరవ డిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గౌరవ డివిజన్ ఇన్ఛార్జ్గా సమావేశంలో మరి చాలా విషయాలు పార్టీని బోడుపల్లో బలప్రతం చేయడంతో పాటు వచ్చే నెల పదమూడో తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం బోడుపల్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రణాళికలు చేసుకొని ముందుకు పోతుందో పోవాల్సిన అవసరం ఉందో దానిపైన సుదీర్ఘంగా తొమ్మిది గంటల నుంచి చర్చించడం జరిగింది అందుకు మరి కార్యక్రమానికి వచ్చినటువంటి వచ్చి ఇప్పుడే బయటకు వెళ్ళినటువంటి కార్పొరేటర్లకు పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియస్తూ నిన్ననే మా బిఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగి లక్ష్మీరెడ్డి గారు నియోజకవర్గం నుంచి వేలాది మంది బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు బిఆర్ఎస్ పార్టీ నాయకులు మరి వేలాది మంది పాల్గొనగా మరి కేటీఆర్ గారి నాయకత్వంలో నిన్న నామినేషన్ వేయడం జరిగింది ఆ నిన్న జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమంలోనే బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి విజయం ఖాయమైందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను పత్రికాముఖంగా మరి యావత్ తెలంగాణ ప్రజలకు కానీ మా పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు కానీ తెలియజేస్తూ ఉన్నాను స్వచ్ఛందంగా మరి తీవ్రమైన ఎండ ఉన్నా స్వచ్ఛందంగా వేలాదిగా మరి కార్యకర్త తనలు వచ్చి మరి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు ఆ జయప్రదం చేసినటువంటి మా బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ మరి నాయకులకు కానీ అదేవిధంగా బేడ్ సెల్క్ నియోజకవర్గ నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను మనకు అందరికీ తెలుసు సుమారు నాలుగున్నర ఐదు మాసాలు అవుతుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి మరి వాళ్ళు అధికారం చేపట్టగానే మరి డిసెంబర్ మూడు తారీఖు రిజల్ట్ వస్తే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలుపై మొదటి సతకం పెట్టమని చెప్పి ఆ రోజు ఎన్నికల టైంలో వాళ్ళు ప్రజలకు హామీ ఇచ్చిండు మరి వారు అనుకున్నట్టే గవర్నమెంట్ వచ్చింది మూడు తారీఖు ఏడు తారీఖు తొమ్మిది తారీఖు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ప్రభుత్వం ఏర్పడ్డది ఏర్పడిన తర్వాత ఒక ఉచిత బస్సు సౌకర్యం తప్ప మరి మిగతా ఏ కార్యక్రమాన్ని కూడా మరి వాళ్ళు చేయలేకపోయారు ఆరు గ్యారెంటీలో నాలుగైదు గ్యారెంటీలో అందులో ఒకటి అందులో ఒకటి అందులో ఒకటి చేసి నామక్యవాసన చేసి మేము పూర్తి చేస్తామని చెప్తా ఉన్నాం పేద బడుగు బలైన వర్గాలు మరి అధికంగా ఉండే మన బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్లో మరి ఉచిత విద్యుత్ రెండు వందల ఉంటే ఉచితంగా మేము విద్యుత్ ఇస్తాం అని చెప్పారు మొదటి నెల కొంతమందికి ఇచ్చారు రెండో నెల ఆ ఉచిత ఇది పోయిన నెలది ఈ నెల కలుపుకొని మళ్ళీ అధికంగా వాళ్ళకు బిల్లు వచ్చే సందర్భం కూడా మీకు చెప్తూ ఉన్నారు మా వాళ్ళు ఎన్నికల సమయంలో మేము పోతే వాళ్ళు చూపిస్తూ ఉన్నారు మాకు అదేవిధంగా అదేవిధంగా రైతులు మరి రైతు భరోసా కింద మరి రైతు రైతు బంధు ఇస్తే పదివేలు కేసీఆర్ సమ రైతు బాసుకు పదివేలు ఇస్తామన్నారు కానీ రైతు భరోసా ఇవ్వకపోగా రైతు బంధుని కూడా మరి తక్కువ చేసి మూడు నాలుగు ఎకరాల మటుకే పరిమితం చేసి అవి కూడా కొంతమందికి మాత్రమే ఇచ్చిండ్రు రైతు రైతు చనిపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారం రోజుల్లో దినవారం లోపలే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా వస్తుండే ఆ రైతు బీమాకు మంగళం పడ్డ పెట్టారు గోవిందని చెప్పిండ్రు అదేవిధంగా రైతులు పండించే పంటకు రెండు వేలు ఇరవై ఒక వంద క్వింటాల్ ధర ఇస్తే మరి కేసీఆర్ గారు మేము అదనంగా ఐదు వందలు బోన్ ఇస్తామని చెప్పారు పోయిన పంట ఈ పంటకు అవి కూడా పోయిందన్నది దాన్ని ఇవ్వడం లేదు పండించిన పంట కూడా కొనడం లేదు అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మి షాది ముబారకు గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు మరి పదివేల లక్ష లక్ష రూపాయలు కళ్యాణలక్ష్మి షాది ముబారకు పేద మహిళలు పెళ్లి చేసుకుంటే మరి మేనమామగా ఇస్తుంటే మేము ఆ లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు మరి ఈ ఐదు నెలల సంది ఎంతోమంది పేద మహిళలు పెళ్లి చేసుకోరు సాధి ఉన్న లక్ష ఇవ్వలే తులం బంగారం కూడా ఇవ్వలేరు కేసీఆర్ కిట్టు పేద ఇటు మహిళలు పదమూడు వస్తువులు తల్లికి బిడ్డకు ఉపయోగపడే కేటీఆర్ కిట్లు ఇస్తలేరు పేద మహిళలు గర్భ ఆడపిల్ల కొడితే పాకుడు వేరు మో పిల్ల కొడితే పండు అవి ఇస్తలేరు ఆసరా పింఛను మరి ఇరవై రెండు వేల ఐదు వందలు ప్రతి మైలకు ఇస్తామని చెప్పారు ఆ రెండు వేల ఐదు వందలు అవి ఇవ్వట్లేదు డిసెంబర్ తొమ్మిది నుంచి ఐదు లక్ష డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వేలు కేసీఆర్ ఇస్తుండో ఆసరా పింఛన్లు మేము నాలుగు వేలు పింఛన్ ఇస్తామని చెప్పారు అవి ఇవ్వట్లేదు ఇలా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారంటీలు అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఏవి కూడా అమలు చేయకుండా మరి పేద బడుగు బలైన వర్గాల వారిని తెలంగాణ ప్రజలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది దగా చేసింది మరి ఇలా నడ్డి విడిచింది రైతులు నడ్డి విడిచింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మొన్న గెలిచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గెలిచి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి మోసం ఉన్నారు మరొకసారి మోసం ఉన్నారు ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ మోసం చేశారు ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ మళ్ళీ మోసం చేయడానికి మళ్ళీ ఊరు ఊరు తిరుగుతూ రెండు లక్షల రైతులు రుణమాఫీ మేము ఆగస్టు పందాగస్టులో లోపల చేస్తామని చెప్పి మరి మీద ప్రమాణం చేస్తూ ఉన్నారు మరి అది కూడా రెండో మోసం చేయడానికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులు మరి నడుం కట్టి మరొకసారి రైతులు నడిపించడానికి బయలుదేరుతూ ఉన్నారు వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి వీళ్ళందరికీ సమాధానం చెప్పడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు మరి అందులో భాగంగానే ఈరోజు మరి బోర్డుపల్ మున్సిపల్ కార్పొరేషన్లో మొన్న జరిగినట్టు శాసనసభ ఎన్నికల్లో మీరు చూసిరు ఇదే ప్రాంతం నుంచి ఇదే బోర్డుపల్ నుంచి తోటకూర జంగే యాదవ్ వజేష్ యాదవ్ మరి కాంగ్రెస్ అభ్యర్థి లెబడితే బోడుప్పల ప్రజలు బోర్డుపల్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మా మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు గౌరవ కార్పొరేటర్లు గౌరవ ఇంచార్లు మా డివిజన్ ప్రెసిడెంట్లు సెక్రటరీ మా యువజన విభాగం మా మాజీ మా నాయకులు బీఆర్ఎస్ పరిశ్రమలు మొత్తం ఒక యుద్ధం చేసి మరి ఇక్కడ లోకల్ అభ్యర్థి ఉన్నా మరి వారిని ఒడగొట్టడానికి విధాల ప్రయత్నం చేసి వారి ఆధిపత్యాన్ని గండి కొట్టి సమానంగా ఓట్లు వార్చుకునే విధంగా మా బోడుపల్ ప్రజలు చేసారు మా సేనలో ఈసారి మరి భారీ మెజార్టీ బోడుపల్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఉంది దానికి తగ్గట్టు మా సేణలు మేము చేసిన చర్చల్లో మరి రేపటి నుంచి ప్రతి ఇంటింటికి ప్రతి గడప గడపకు మరి డిసెంబర్ కంటే ముందు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి నాలుగు సంవత్సరాల ఎందుకు గండిపడ్డావు నాలుగు నెలల సార్లు ఎందుకు గండిపడ్డాయో మేమంతా ఇంటింటికి తిరిగి చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం మేమంతా కూడా పనిచేయడానికే నిర్ణయించుకున్నాం కాబట్టి మరి మేమంతా రేపటి నుండి ఉదయము సాయంత్రం ఎండలు తీవ్రత ఉన్నాయి కాబట్టి రేపు ఉదయం ఏడు నుంచి పదకొండు వరకు సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది వరకు మరి డోర్ టు డోర్ ప్రతి డివిజన్లో క్యాంపెయినింగ్ చేయడానికి మా కార్యకర్తలంతా సిద్ధమై ముందుకు పోదడానికి నిర్ణయం తీసుకోమన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మరి నిన్న మొన్న చూసారు డిన్నర్ సంధి మొన్న టీవీ నైన్లో కేసీఆర్ గారు నాలుగు గంటలు సుదీర్ఘంగా చర్చ చేస్తే ప్రజల నుంచి ఏ విధంగా స్పందన వచ్చిందో నిన్న కేసీఆర్ గారు బస్సు యాత్ర పోతే హైదరాబాద్కి మొదలు పెడితే వరకు ప్రజలు తండోపతండంగా రోడ్ల మీద కేసీఆర్ని ఆపి రైతులు కళ్ళల కళాల భూములు చూపిస్తూ వాళ్ళ పంట పొలాలు చూపిస్తూ మరి ఒక ఆరు గంటలు పోయే విధంగా సరం దినం మొత్తం మరి తగొంటి జనంత భ్రమరంగా బట్టి కేసీఆర్ గారిని మరి వారి కోసం వేలాది మంది లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తూ మరి మరొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి రావాలని చూస్తూ ఉన్నారన్న విషయాన్ని కూడా సగం తెలుస్తూ మా స్థానిక మంత్రి స్థానిక మాజీ మంత్రి స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం మరి రేపటి నుంచి ఉదయం సాయంత్రం ఇరవై ఎనిమిది డిజన్లు డోర్ టు డోర్ ప్రచారం ఉంటుంది ఆ ప్రచారంలో మరి ఎక్కడికక్కడ దయచేసి మీరు కూడా పత్రికా సోదరులు కూడా మీరు కూడా చేస్తూ ఉన్నారు మరి మీకు కూడా చాలా హామీలు ఇచ్చింది ఆ గవర్నమెంటు మరి ఏ హామీని కూడా నిలబెట్టుకునే పరిస్థితి ఐదు నెలల చేయలేకపోయింది దయచేసి మీరు కూడా గతంలో కాకుండా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చి మరి మాకు సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారికి అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లకి అందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మరి రేపటి నుంచి అందరం కూడా పెద్ద ఎత్తున మరి ప్రచారంలో పాల్గొంటాం మరి కాంగ్రెస్ అభ్యర్థి ఉంది బీజేపీ అభ్యర్థులు హుజరాబాద్ నుంచి ఒక అభ్యర్థి వికారాబాద్ నుంచి ఒక అభ్యర్థి వచ్చిండు మరి వికారాబాద్ నుంచి వచ్చిన అభ్యర్థి జిల్లా పరిషత్ చైర్మన్ వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ మరి మల్కాజ్గిరి నుంచి ఎందుకు పోటీ చేస్తూ మరి బీజేపీ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్ తెలని నేను తెలియజేస్తా ఉన్నా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉందో సునీత మహేందర్ రెడ్డి గారు వారు డమ్మీ క్యాండిడేటు రేవంత్ రెడ్డి ఈట రాయంతో ములాఖాత్ అయ్యి ఇక డమ్మి క్యాండిడేట్ పెట్టిండు ఇక్కడ కరెక్ట్ క్యాండిడేట్ పెట్టాల్సిన అవసరం ఉంటే నీకు ఇక్కడ రంగ మల్కాజ్గిరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్ర లేకుండా నాకు పోటీ చేయాలంటే మరి వికారామగడ్డి జిల్లా పరిషత్ చైర్మన్స్ గురించి ఏదైనా పోటీ పెట్టారు కాబట్టి ఆమె డిమ్ సునీ మహేంద్ర రెడ్డి డమ్మి క్యాండిడేటు మరి ఆమె ఈ సాధ్యం డిపాజిట్ వస్తేనే చాలా గొప్ప విషయం ఇక్కడ పోటీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి పోటీగా బీజేపీ పార్టీ ఉంటుంది తప్ప కాంగ్రెస్ పార్టీ దర్గాపుల్లో కూడా రావనే విషయాన్ని తెలియజేస్తున్నాను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈటల రాజేందర్ గారు అక్కడ హుజురాబాదులో మరి అక్కడ ఓడిపోతే అదేవిధంగా మరి గద్వేల్ గజ్వాల్ గద్వేలులో ఓడిపోతే ఇక్కడికి వచ్చి పోటీకి పైర్ చేస్తూ ఉన్నాడు ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కొనగలు ఓడిపోతే ఇక్కడ ఫెయిల్ అయితే వచ్చిండో ఆయన కూడా నేను అక్కడ ఓడిపోతే ఇక్కడ గెలుస్తా అని చెప్పి వాళ్ళు వస్తూ ఉన్నారు వారిని కూడా మరి ఏదైతే వాపును చూసి బలు పనుకుంటారు అక్కడ కూడా నీకేం లేదు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజలంత సిద్ధంగా ఉన్నారు ఐదు సంవత్సరాలు ఐదు నెలల్లో ఐదేళ్ళ పరిపాలన వాళ్ళు నాలుగుతున్నారు ఐదు సంవత్సరాలు కల్లారా చూశారు కాబట్టి ఖచ్చితంగా భారీ మేజాతోటి మా రాగిడ లక్ష్మారెడ్డి గారు గెలవబోతూ ఉన్నారు కాబట్టి అందుకు మీరంతా సహకరించాల్సింది కోరుకుంటూ జై తెలంగాణ